నమస్తే, welcome to Ritam Telugu. నేను ప్రియా శర్మ. ayodhya మందిరం ప్రతిష్ఠించి సరిగ్గా సంవత్సరం గడుస్తోంది. ఇక ayodhya మందిరం ప్రాధాన్యత గురించి తెలియచేయడానికి, చర్చలో పాల్గొనడానికి మనతో పాటు ఉన్నారు సామాజిక విశ్లేషకులు రమణ గారు. ఆర్బి రమణ గారు మనతో పాటు ఉన్నారు. ఒకసారి అడిగి ఇంకా ఎక్కువ మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, welcome to Ritam Telugu channel again sir.
నమస్కారం అమ్మా. Thank you.
So sir మీరైతే చెప్పండి, ayodhyaలో మనకి భవ్యమైన రామ మందిరం అయితే ప్రతిష్ఠించడం జరిగింది అండ్ ఏడాది అయితే పూర్తయింది. సో ayodhyaలోని ఈ రామ మందిరానికి ఎందుకు అసలు ఇంతటి ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందంటారు?
అభిరామ గుణాకర దాశరథే జగదేక ధనుర్ధర ధీరమతే రఘునాయక రామ రమేశ విభో వరదో భవదేవ దయాజలదే. ayodhyaలో భవ్య రామ మందిర నిర్మాణానికి ఇంతటి ప్రాశస్త్యం, ఇంతటి ప్రాముఖ్యత ఎందుకు అనే ప్రశ్న గురించి సమాధానం తెలుసుకునే ముందుగా మనం ఆ స్థల ప్రాధాన్యత, స్థల పురాణాన్ని తెలుసుకోవాలి.
కరెక్ట్.
ఎందుకంటే రామ జన్మభూమి, రాముడు జన్మించిన చోటది. దాదాపుగా 486 సంవత్సరాల సుదీర్ఘ న్యాయ పోరాటం తర్వాత ఈ రామ మందిరం కల భారత జాతీయుల కల, హిందువుల కల సాకారమైంది.
అవును.
ఇది ఒక రోజు రెండు రోజుల న్యాయ పోరాటం కాదు. ఎందుకంటే రాముడు జన్మించిన స్థలం అది అని చెప్పటానికి అనేకమైనటువంటి చారిత్రక ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. అలహాబాద్ హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ ఈ వాదనలు జరుగుతున్నంత కాలం కూడా మీకు తెలిసే ఉంటుంది, రామభద్రాచార్య గారు, ఆయన అంధుడు కూడా, ఆయన అలహాబాద్ హైకోర్టుకు అదే రామ జన్మభూమి అని తెలియజేసేటటువంటి 437 సాక్ష్యాధారాలు సమర్పించారు.
అవును. ఓహో, ఓకే.
అందులో ప్రముఖమైనవి ఋగ్వేదంలో ఉన్నటువంటి 10వ అధ్యాయం, అలాగే రామాయణం బాలకాండలో ఉన్నటువంటి శ్లోకాలు, తులసీదాస్ రాసినటువంటి రామచరిత మానసులో బాబర్ యొక్క సేనాధిపతి బక్వి అక్కడ ఉన్నటువంటి మందిరాన్ని కూల్చి ఆ బాబర్ మసీదును నిర్మించినట్టుగా అక్కడ ఒక శ్లోకం రాయబడింది. ఇలాంటి ఆధారాలు 437 ఆధారాలని కోర్టుకు సమర్పించడం జరిగింది. ఈ ఆధారాలు వాదనలన్నీ విన్న తర్వాత రామభద్రాచార్య గారితో పాటుగా ప్రముఖంగా చెప్పుకోవాల్సిన పేరు పరాశరన్ అనేటటువంటి 92 సంవత్సరాల వయసు గల తమిళనాడుకి చెందిన న్యాయవాది. ఆయన ఆ వయసులో కూడా సుప్రీంకోర్టులో న్యాయమూర్తులు మీరు కూర్చొని మీ వాదనలు వినిపించండి అంటే, అక్కర్లేదండి, నా రాముడు నాకు ఆ శక్తినిచ్చాడు అని చెప్పి ఆయన చెప్పులు కూడా ధరించకుండా ఆ వాదనలు జరుగుతున్నంత కాలం నిలబడే ఆయన వాదనలు వినిపించి ఈ రామ మందిరం కలని సాక్షాత్కారం చేశారు.
అబ్బా.
కాబట్టి ఆర్కియాలజీ సర్వే ఇండియా వాళ్ళు కూడా, అంటే పురావస్తు శాఖ వారి త్రవ్వకాల్లో కూడా బయటపడినటువంటి విషయాలు ఏమిటి అంటే 12, 13వ శతాబ్దాల్లో కట్టినటువంటి దేవాలయాల శిల్పాలు, శిల్పకళ ఏదైతే ఉందో అటువంటి శిల్పాలే ఇక్కడ జరిపినటువంటి త్రవ్వకాల్లో కూడా బయటపడటం వల్ల ఇది ఖచ్చితంగా మందిరాన్ని కూల్చి కట్టినటువంటి మసీదు అనేటటువంటి ఆధారాలు లభ్యమయ్యాయి. వీటన్నిటినీ పరిశీలించి అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా వారు ఈ వివాదాన్ని పరిష్కరించారు. చాలా మంది ఏమనుకుంటారంటే ఇది మందిరానికి సంబంధించిన వివాదం అనుకుంటారు, కానీ సుప్రీంకోర్టు పరిష్కరించింది కేవలం స్థల వివాదం మాత్రమే.
కరెక్ట్ సార్. అవును.
మొత్తం 60 ఎకరాల స్థలంలో 2.77 ఎకరాలు మాత్రమే రామ మందిరానికి సంబంధించింది, రామ జన్మభూమికి. ఈ స్థల వివాదాన్ని పరిష్కరించి దీనికి ప్రత్యామ్నాయంగా అక్కడ సున్నీ వక్ఫ్ బోర్డు వారికి మరో 5 ఎకరాల స్థలాన్ని కొంచెం దూరంగా ప్రభుత్వం కేటాయించింది. ఆ స్థలంలో వారికి కూడా మసీదును నిర్మించమన్నారు. ఈ విధంగా ఈ స్థల వివాదాన్ని పరిష్కరించి భవ్య మందిరం యొక్క కళని నిజరూపం దాల్చేటట్టుగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం వలన ఆ మందిరానికి, ఆ జన్మభూమికి, ఆ స్థలానికి ఉన్నటువంటి ప్రశస్తతతోటి ఈ భవ్య మందిరానికి ఇంతటి ప్రాశస్తత వచ్చింది.
అవును సార్. అయితే ఇప్పుడు మనం ఈ పాయింట్ గురించి మాట్లాడుకుంటే పురాణాల్లో కానీ ప్రాచీన చరిత్రలో కానీ వీటికి అసలు ఎటువంటి ఆధారాలు ఉన్నాయంటారు?
ఈ రామ మందిరం సంబంధించి జన్మభూమి విషయంలో కోర్టులో జరిగినటువంటి సుదీర్ఘ వాదనల్లో కూడా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా వాల్మీకి మహర్షి రాసినటువంటి రామాయణంలో కానీ, బాలకాండలో, అలాగే స్కంద పురాణంలో కానీ, అలాగే తులసీదాస్ రచించినటువంటి రామచరిత మానసులో కానీ ఇటువంటి ఆధారాలు దాదాపుగా 433 సాక్ష్యాధారాలని ఆయన రామభద్రాచార్య గారు కోర్టుకు సమర్పించారు, అలహాబాద్ హైకోర్టుకి. కాబట్టి ఇతిహాసాల్లో కానీ, పురాణాల్లో కానీ, తరువాత సాగినటువంటి రచనల్లో కానీ ఈ స్థలానికి సంబంధించినటువంటి వర్ణన, ఈ మందిరానికి సంబంధించినటువంటి వర్ణన, రామ జన్మభూమిని తెలిపేటటువంటి ఆధారాలు ఎన్నో ఉన్నాయన్నమాట.
సార్, ఈ విషయం చెప్పండి. ఇప్పుడు మొత్తం మీద ayodhyaకు అయితే మీరు అన్న దాన్ని బట్టి ప్రాధాన్యత అయితే ఉంది. ayodhya ఇప్పటికి సంవత్సరం అయితే గడిచింది. సో అయితే స్టార్టింగ్ ayodhyaలో ఏడాది క్రితం ప్రతిష్టాపన అసలు ఎలా జరిగిందంట, దాని విశేషాలు ఏంటి?
ఎస్, దాదాపుగా సంవత్సర కాలం క్రితం, పోయిన సంవత్సరం అంటే 2024 సంవత్సరం జనవరి 22వ తారీఖు, అంటే పుష్యమాసం శుక్ల ద్వాదశి మేష లగ్నం అభిజిత్ ముహూర్తంలో 84 సెకండ్ల పాటు బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన ఉత్సవం జరిగింది.
అవును. అవును సార్, చాలా ఆర్భాటంగా చేశారు.
వేద ఘోషల మధ్యలో, వేద పండితుల ఘోష మధ్యలో ఆ శిల్పాన్ని అరుణ్ యోగిరాజు అనేటటువంటి శిల్పి, మైసూరుకి చెందిన శిల్పి, ఆయన చెక్కారు దాన్ని, ఆ బాలరాముడి విగ్రహాన్ని.
అవును.
కొన్ని మిలియన్ సంవత్సరాల నాటి శిల అది. మనకి ఆధారాలు ఎలా దొరికాయంటే ఆ శిలను కూడా పరీక్షించారు. ఆయనతో పాటుగా మరో ఇద్దరు శిల్పులు మరో 2 విగ్రహాలను తయారు చేశారు. రాజస్థాన్కి చెందిన తెలుపు రంగులో ఉండేటటువంటి మార్బుల్ నుంచి ఒకటి, మరొకటి. ఈ 3 విగ్రహాలని రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు పరిశీలించి అరుణ్ యోగిరాజ్ చెక్కినటువంటి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించాలనే నిర్ణయం తీసుకున్నారు. ఆ అరుణ్ యోగిరాజు గారు ఈ విగ్రహాన్ని చెక్కినన్ని రోజులు కూడా కనీసం మొబైల్ ఫోన్ని కూడా వాడకుండా, కుటుంబ సభ్యులతో సంబంధ బాంధవ్యాలు లేకుండా రాముడి మీదనే ఏకాగ్రతతో దృష్టి పెట్టి ఆ శిల్పాన్ని చెక్కారు.
అబ్బా!
ఆయన మాటల్లోనే చెప్పాలంటే ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తరువాత ఈ శిల్పంలో జీవకళ ఉట్టిపడుతోంది అన్నారు ఆయన.
ఖచ్చితంగా. ఖచ్చితంగా సార్.
ఆ రాముణ్ణి చూస్తే అసలు ఆ భావోద్వేగం కానీ మనసుకు అందని మధురానుభూతి కానీ అది మాటల్లో వర్ణించలేం.
చాలా చాలా బాగుంది.
అంతటి గొప్ప విగ్రహంతో రామ జన్మభూమిలో ప్రతిష్ఠ జరిగింది, ప్రాణ ప్రతిష్ఠ. కాబట్టి ఆ మందిరం భవ్య రామ మందిరంగా కీర్తించబడుతోంది. 2024వ సంవత్సరంలో జనవరి 22 అంటే పుష్యమాసం శుక్ల ద్వాదశి నాడు జరిగినందువల్ల ఈ సంవత్సరం కూడా జనవరి 22నే వార్షికోత్సవం జరుగుతుంది అని అనుకున్నారు అందరూ. కానీ ఇంగ్లీష్ క్యాలెండర్ అంటాం మనం, గ్రెగేరియన్ క్యాలెండర్, దాన్ని పక్కన పెట్టి భారత సంప్రదాయం ప్రకారం చాంద్రమానం ప్రకారం పుష్యమాసం శుక్ల ద్వాదశి అంటే కూర్మ ద్వాదశి అంటాం దీన్ని.
అవును.
ఈ కూర్మ ద్వాదశి రోజు 3 రోజుల పాటు అంటే జనవరి 11, 12, 13 తేదీల్లో రామజన్మభూమి తీర్థ ట్రస్ట్ వారు వార్షికోత్సవాన్ని నిర్వహించారు యజ్ఞయాగాదులతో. కూర్మ ద్వాదశి యొక్క విశిష్టత ఏంటంటే దశావతారాల్లో రెండవ అవతారం విష్ణుమూర్తిది కూర్మావతారం. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ ఇలా తిప్పుకుంటూ పోతే దశావతారాల్లో రెండవది.
అవును. అవును.
అలాగే రామావతారం దశావతారాల్లో ఏడవది. కాబట్టి కూర్మ ద్వాదశిని ప్రతిష్ట ద్వాదశిగా వార్షికోత్సవం చేశారు రామజన్మభూమి ట్రస్ట్ వారు. ఇకపోతే ఆ విగ్రహం ప్రాణప్రతిష్టలో జరిగినటువంటి మరో విశేషం ఏంటంటే ఈ విగ్రహ విశేషాలు కూడా చెప్పుకోవాలి మనం.
అవును సార్.
ఈ విగ్రహాన్ని చెక్కిన విధానం కానీ 51 అడుగుల రామలాల విగ్రహాన్ని చెక్కారు బాలరాముణ్ణి.
అవును. బాలరాముని చెక్కారు. అవును.
ఆ కళ్ళలో కనపడేటటువంటి చిరుదరహాసం లేకపోతే కరుణ, అలాగే పెదవులపై కనపడేటటువంటి చిరుమందహాసం, అలాగే ఆ ముఖంలో కనపడే బాలరాముడి అమాయకత్వం, ఇవన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి.
అవును సార్. ఆ తేజస్సు కానీ చాలా.
ఆ మూర్తి చుట్టూ చెక్కినటువంటి మకర తోరణం, శిలా మకర తోరణంలో కూడా ఒకవైపు హనుమంతుణ్ణి, రామబంటైన హనుమంతుణ్ణి, మరొక వైపు విష్ణుమూర్తి వాహనమైనటువంటి వైనతేయుడు అంటే గరుత్మంతుణ్ణి చెక్కారు.
అవును.
వీటిపైన ఈ రెండు విగ్రహాల పైన దశావతారాలు చెక్కారు. ఈ దశావతారాల పైన ఓంకారం, అలాగే స్వస్తిక్ చిహ్నం, కమలం వీటిని చెక్కారు. పై భాగంలో సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం సూర్యుడి విగ్రహాన్ని పెట్టారు. సూర్య ప్రతిమని ఆ విగ్రహంలో చెక్కారు. ఎందుకంటే రాముడు సూర్యవంశస్థుడు కాబట్టి.
అవును.
ఇంతటి విశేషాలని ఆ విగ్రహంలో పొందుపరిచారన్నమాట. ఇవన్నీ కూడా విగ్రహ విశేషాలు.
అవును.
మందిర విశేషాలు చెప్పుకోవాలంటే 3 అంతస్తుల మందిరంలో 392 స్తంభాలతో, 5 మండపాలతో, 44 ద్వారాలతో చెక్కినటువంటి రామ మందిరం కట్టినటువంటిది. దానికి దాదాపు 14 అడుగుల ప్లాట్ఫామ్ వేశారు కాంక్రీట్. దానిపైన కొన్ని అడుగుల గ్రానైట్ ప్లాట్ఫామ్ ని వేశారు. 2500 సంవత్సరాలు మనుగడ కలిగి ఎన్ని భూకంపాలు వచ్చినా తట్టుకునేటట్లుగా ఈ మందిర శిల్పకళను తీర్చిదిద్దారు. సోంపూర్ అనేటువంటి గుజరాత్కు చెందిన ఆర్కిటెక్ట్ వేసినటువంటి ప్లాన్ ప్రకారం ఈ మందిరాన్ని నిర్మించడం జరిగింది. ఇది భారత నగర శైలి అంటారు ఈ నిర్మాణాన్ని.
సార్, అయితే ఇప్పుడు ayodhyaలో మనం ఇప్పటి వరకు చెప్పుకుంటున్న ఈ మందిరం గురించి కానివ్వచ్చు, లేకపోతే అద్భుతంగా జరిగిన ప్రాణ ప్రతిష్ఠ విలువల గురించి కానివ్వచ్చు మనం మాట్లాడుకుంటున్నాం కదా. ఇక ఈ పాయింట్లో రామ మందిరం ప్రతిష్ఠ ద్వారా ఒక అద్భుతమైన పుణ్యక్షేత్రం అనేది అయితే ఏర్పడిందని మనం భావించచ్చా? లైక్ తిరుపతి అలాంటి ఒక పెద్ద పుణ్యక్షేత్రము చాలా విలువైనదిగా మనం భావిస్తుంటాము పుణ్యక్షేత్రాలు అనగానే. సో అలాంటి ఒక పుణ్యక్షేత్రం వచ్చింది అనేది మనం భావించవచ్చు.
ఖచ్చితంగా భావించాలి, ఎందుకంటే కళ్ళ ముందు సాక్షాత్కారమైంది. ఈ క్షేత్రం సాక్షాత్కారమైందని మీరు అడిగిన దానిలో 2-3 విషయాలు మనం గమనించాలి. ముఖ్యంగా ఆ రామ జన్మభూమి స్థానంలో, అంటే బాబ్రీ మస్జిద్ ఉన్న కాలంలో రామ్లాలా విగ్రహం ఉండే, చిన్న విగ్రహం. అది చాలా చిన్నగా ఉండేది, దగ్గర నుంచి చూసినా కూడా సంతృప్తి కలిగేది కాదు వెళ్ళినా కూడా. అందుకోసం ఆ విగ్రహాన్ని ఇప్పుడు చెక్కినటువంటి రామ విగ్రహం ముందర ప్రతిష్ఠించారు. దాన్ని కూడా, రామ్లాలా విగ్రహాన్ని భక్తుల సందర్శనార్థం 51 అడుగుల రామ మందిరాన్ని, రామ విగ్రహాన్ని పద్మపీఠం మీద ప్రతిష్ఠించారు. ఇకపోతే ఈ దేవాలయాల్లో మనకి పుణ్యక్షేత్రాలు, తీర్థక్షేత్రాలు ఉంటాయి. ఇందులో తేడా ఏంటంటే పుణ్యక్షేత్రానికి నదీ తటాకం ప్రాంతంలో ఉండేటటువంటిది తీర్థక్షేత్రం, ayodhya తీర్థక్షేత్రం, ఎందుకంటే సరయూ నది ఒడ్డున ఉన్నది రామ జన్మభూమి. అలాగే ఇంకొక మరో తేడా గమనించవలసింది ఏంటంటే కొన్ని చోట్ల ఆలయాల్లో స్వయంభూగా వెలిసినటువంటి మూర్తులు ఉంటారు, చెక్కిన విగ్రహం ఉండదు.
కరెక్ట్ సార్. అవును అవును
తిరుమలలో స్వామివారు స్వయంభూ, కానీ రామ జన్మభూమిలో రామ మందిరంలో ఉన్నటువంటిది చెక్కి ప్రతిష్ఠించినటువంటి విగ్రహం.
అవును అవును.
కాబట్టి ఒక అద్భుతమైన దేవాలయం, ఒక పుణ్యక్షేత్రం ఇక్కడ రూపుదిద్దుకుంది. ఈ పుణ్యక్షేత్రంతో పాటుగా వచ్చినటువంటి మీరు చూసినట్లయితే దేవాలయానికి నాలుగు వైపులా వినాయకుడి మందిరం, శివుడి మందిరం, దేవి భగవతి మందిరం, ఇలా 4 మందిరాలను ఇంకా నిర్మాణంలో ఉన్నాయి. అలాగే ఇంకా చూసినట్లయితే మనకి ఈ మందిరం చుట్టూ అనేకమైనటువంటి ప్రాకారాలు రూపుదిద్దుకుంటూ ఉన్నాయి, మండపాలు రూపుదిద్దుకుంటూ ఉన్నాయి. మహర్షి వాల్మీకి ఎవరైతే మొట్టమొదటిగా రామాయణ గాథని ఈ ప్రపంచానికి అందించారో ఆయన పేరున మహర్షి వాల్మీకి అంతర్జాతీయ విమానాశ్రయాన్ని నిర్మించారు. అలాగే ayodhya ధామ్ రైల్వే స్టేషన్ నిర్మాణమైంది. ఈ మందిరం లేకముందు ఫైజాబాద్ అనేది ఆ జిల్లాకి హెడ్ క్వార్టర్స్, ఫైజాబాద్ డిస్ట్రిక్ట్. అక్కడి నుంచి కొంత దూరం ప్రయాణించి ayodhyaకు వెళ్ళేవాళ్ళం.
అవును
ఇప్పుడు డైరెక్ట్ గా ayodhyaకు వెళ్ళడానికి వీలవుతుంది అనమాట. ఇంతటి సౌకర్యాలు వచ్చిన తర్వాత, భక్తుల తాకిడి పెరిగిన తర్వాత ఈ పుణ్యక్షేత్రం ఇంకా దినదిన ప్రవర్ధమానమై భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మిక వారసత్వాల్ని తరువాతి తరాలకు అందిస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు.
అవును సార్. ఇప్పుడైతే మనం ఈ పవిత్రమైన ayodhya పుణ్యక్షేత్రం గురించి మాట్లాడుకుంటున్నాం కదా. చాలా మందికి ayodhya నిర్మాణం జరిగిన తర్వాత, ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత వెళ్ళాలని చాలా మంది భక్తులు అనుకుంటూ ఉన్నారు. అసలు అదొక కన్నుల పండుగగా జరిగింది. సో వెళ్ళాలని అనుకుంటున్న తరుణంలో అది ప్రశాంతంగా మనకి జరుగుతుందంటారా దర్శించుకోవడం, లేకపోతే కష్టతరం అవుతుందంటారా?
రామమందిర నిర్మాణానికి పూర్వం నేను అక్కడికి చాలాసార్లు వెళ్ళాను అక్కడ పనిచేస్తున్న సమయంలో. అది కష్టతరమైనటువంటిది, ఎందుకంటే చాలా సెక్యూరిటీ ఉంటుంది.
ఓకే. అవును.
ఎక్కడో దూరంగా మందిరంలో రామ్లాల విగ్రహం ఉంటుంది. క్షణం పాటులో మనల్ని లైన్లో పంపించేస్తారు.
ఓహో!
ఈ మందిర నిర్మాణం జరిగిన తర్వాత ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళాలనుకునే భక్తులకి వారానికి 5 రైళ్లు ఉన్నాయి.
అబ్బా! ఆహా!
గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్ కానీ, యశ్వంత్పూర్ గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్ కానీ, మహబూబ్ నగర్ గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్ కానీ, గోరఖ్పూర్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ కానీ, ఇలా డైరెక్ట్గా గోరఖ్పూర్కి వెళ్లే రైళ్లన్నీ కూడా ayodhya ఫైజాబాద్ మీదుగానే వెళ్తాయి. అలా కాకుండా విమానంలో వెళ్ళాలనుకునే వారికి ట్రాన్సిట్ ఫ్లైట్ అంటాం మనం. హైదరాబాద్ ఢిల్లీ ayodhya 4 గంటల సమయంలో ayodhyaలో దిగిపోవచ్చు. కాబట్టి అక్కడ మందిరంలో దర్శనానికి అద్భుతమైన ఏర్పాట్లు ఉన్నాయి. కాబట్టి ఎటువంటి వ్యయం ఉంటుంది, ప్రయాస ఉండదు.
<chuckles>
ప్రయాస లేకుండా దర్శనం చేసుకోవడానికి కావలసిన అన్ని ఏర్పాట్లను ట్రస్ట్ వారు ఏర్పాటు చేశారు.
సరే సార్. అయితే రవాణా సౌకర్యాల గురించి ఆ మాట ఏమంటారు? అంటే మన తెలుగు రాష్ట్రాల నుండి వెళ్ళాలనుకునే వాళ్ళు, సపోజ్ కొత్తగా చూడాలనుకునే వాళ్ళు ఉంటారు కదా భక్తులు. సో అలాంటి వాళ్ళు వెళ్ళాలనుకునే వాళ్ళకి రవాణా సౌకర్యాలన్నీ మంచిగానే ఉన్నాయి అని అంటారైతే?
ఇప్పుడు మనం మాట్లాడుకున్నది అదే కదమ్మా. దాదాపు వారానికి 5 రైళ్లు ఉన్నాయి, కావలసినన్ని విమానాలు ఉన్నాయి.
సో కంఫర్టబుల్ గానే ఉంది అయితే, ఎవరైనా వెళ్ళొచ్చు, చూడొచ్చు అంటారు.
భారతదేశంలో అన్ని రాష్ట్రాల నుంచి కూడా కనెక్టివిటీ పెరిగిపోయింది.
అవును. సో అయితే సార్, ఈ తరం యువతకు ayodhya గురించి పోరాటం పెద్దగా తెలియకపోవచ్చు, కానీ ayodhya రామ మందిరం ద్వారా ఎలాంటి స్ఫూర్తిని వాళ్ళు పొందాలంటారు? సో ఇందాక మనం ఫస్ట్ టైం చెప్పుకున్నప్పుడు మీరు చెప్పారు, ఇట్లా కోర్టు నుండి తీర్పు తెచ్చుకుని మరి మనం మంచి నిర్మాణం చేసుకున్నాము అని చెప్పి. ఈ జనరేషన్ వాళ్ళకి దాని గురించి ఏం చెప్తారు?
రామనామం అనేటటువంటిది బీజాక్షరయుత మంత్రం. రామనామమే ఒక మంత్రం, తారక మంత్రం అది.
అవును.
ఆ నామ విశేషం చెప్పుకోవాలంటే శ్రీరాముడి కులగురు అయినటువంటి బ్రహ్మర్షి వశిష్ఠుల వారు శ్రీమన్నారాయణుడే శ్రీరామచంద్రుడిగా అవతరిస్తున్నాడని ఆయన దివ్య దృష్టితో తెలుసుకుని ఈ పుట్టబోయే బిడ్డకి ఏ పేరుని పెడితే ఆ నామ సంకీర్తనంతో ఈ మానవ జాతి తరిస్తుంది అని ఆలోచించి అష్టాక్షరి మంత్రమైనటువంటి నమో నారాయణాయ, అందులో రా అనే అక్షరాన్ని బయటకు తీసి, పంచాక్షరి మంత్రంలో ఉన్నటువంటి మా అనే అక్షరాన్ని బయటకు తీసి రామనామాన్ని పెట్టారు. ఈ రామనామ విశిష్టత ఎంతటిది అంటే, ఎవరు రామనామాన్ని ఉచ్చరించినా రా అని పలికినప్పుడు పెదవులు దూరం జరిగి అంతఃకరణంలో ఉన్న మాలిన్యం బయటకు నెట్టబడుతుంది.
వావ్!
ఆ పరమూర్తి పరంధాముడి నామం కాబట్టి ఎప్పుడైతే మీ మా అక్షరాన్ని ఉచ్చరిస్తారో ఆ మాలిన్యం మరలా అంతఃకరణంలోకి ప్రవేశించకుండా పెదవులు మూసుకుపోతాయి. 2 బీజాక్షరాల మహత్యంతో కూడినటువంటి నామం రామనామం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
రమే రామే మనోరమే.
ఇది సాక్షాత్తు పరమశివుడు తన ప్రియసఖి అయిన పార్వతికి చెప్పినటువంటి మంత్రం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఇది త్రయోదశాక్షర మంత్రం. ఈ మంత్రం గురించే కాకుండా అసలు రాముడు జగదధి రాముడు, అందరికీ బంధువు, అందరి బంధువయ భద్రాచల రామయ్య. అందరి బంధువు ఎలా అవుతాడు రాముడు అని తెలుసుకోవాలనుకుంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అంశతో జన్మించినటువంటి సీతా మహాసాధ్వి జనక మహారాజుకు నాగటి చాలులో దొరికినటువంటి బిడ్డ. సీతా మహాసాధ్వి అయోనిజ కాదు, సహజ జన్మం చెందలేదు ఆవిడ. లక్ష్మీదేవి అంశతో దొరికినటువంటి బిడ్డ. సంస్కృతంలో సీత అంటే నాగటి చాలు అని అర్థం. ఆ భూమికి పుట్టినటువంటి బిడ్డ సీతాదేవి, భూమాతకి పుత్రిక. ఆ భూమాత పుత్రికని శివధనుర్భంగం తర్వాత వివాహం చేసుకున్న శ్రీరామచంద్రుడు భూదేవికి భూమాతకి జామాత అల్లుడయ్యాడు. ఈ భూమి మీద మనం అందరం నివసిస్తున్నాం కాబట్టి ఆ భూమికి అల్లుడు మన బంధువే, అందుకే ఆయన జగదభిరాముడయ్యాడు.
అంతేగా. అవును.
ఇంకొకటి ఏంటంటేనమ్మా, శ్రీరామచంద్రుడి కార్యనిర్వహణ దీక్ష, ధర్మ నిరతి, సత్యవాక్య పరిపాలన, పితృవాక్య పరిపాలన, బాంధవ్యాలు ఇవన్నీ కూడా సనాతన ధర్మం నుంచి వచ్చినటువంటివి. సనాతన ధర్మాన్ని ఆచరించి పరిపాలించినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. దాదాపుగా శతవర్ష సహస్రాణి, శతవర్ష శతాని చ, దశవర్ష శతాని చ అంటారు. 11,100 సంవత్సరాలు శ్రీరామచంద్రుడు ఈ భూమండలాన్ని పరిపాలించాడు. అఖండ భారతావని, ఆసేతు హిమాచల పర్యంతం. హిందూ అనేది భౌగోళికమైనటువంటి పదం. హి అంటే హిమాలయాలు, దు అంటే హిందూ మహాసముద్రంలో ఉన్నటువంటి అక్షరం. ఇది భౌగోళికమైనటువంటి పదం, మతంతో సంబంధం లేనిది. ఈ దేశంలో నివసించే వారంతా హిందువులే, కాదన్నా అవునన్నా ఇది పరమ సత్యం ఇది.
కరెక్ట్ సార్. అవును.
కాబట్టి శ్రీరామచంద్రుడు అందరికీ బంధువే. ఆసేతు హిమాచలం అంటే పాకిస్తాన్, కాశ్మీర్, ఆఫ్ఘనిస్తాన్, మయన్మార్, బంగ్లాదేశ్, భూటాన్, నేపాల్, శ్రీలంక ఇటువంటి వాటితో అన్నిటితో కూడినటువంటి అఖండ భారతావని ఆయన పరిపాలించాడు జనరంజకంగా. కాబట్టి ఈ సంస్కృతి వారసత్వాల్ని, ఆ రాముడి ధర్మతత్వాన్ని, త్యాగ నిరతిని తెలుసుకోవటం ప్రతి ఒక్కరి కర్తవ్యం. తరువాత తరాలు కూడా ఈ రామాయణాన్ని చదివితే ఒక మనిషి ఎలా జీవించాలో తెలుస్తుంది. ఇంత ధర్మో రక్షతి రక్షిత.
Very true. అవును.
రామాయణం అంతా కూడా వాల్మీకి రచనలో రాముడు ఎక్కడ నేను ధర్మాన్ని రక్షించానని చెప్పలేదు, ధర్మాన్ని ఆచరించానన్నాడు.
అవును సార్.
ఎప్పుడైతే ధర్మాన్ని మనం ఆచరిస్తామో ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది.
అంతే.
ధర్మాన్ని రక్షించేంత గొప్పవాళ్ళ మనం కాదు, ధర్మమే గొప్పది.
<laughs> అంతే.
కాబట్టి ఈ సంస్కృతి వారసత్వాలన్నీ కూడా ఈ ఆలయం ద్వారా, ఈ భవ్య రామ మందిరం ద్వారా, ఈ క్షేత్రం ద్వారా తరువాతి తరాలకి తెలిసి స్ఫూర్తినిస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదు.
కరెక్ట్ సార్. చాలా చాలా చక్కగా వివరించారు. తెలియని వాళ్ళు కూడా ఈ తరంలో తెలుసుకోవాల్సిన విషయాలు అయితే మన అయోధ్య రామ మందిరం గురించి చాలా ఉన్నాయి. తెలియని వాళ్ళకి చాలా చక్కగా వివరించారు సార్. అండ్ ఇక అయోధ్య రామ మందిరం గురించి, ఈ ప్రాధాన్యత గురించి, విశిష్టత గురించి చర్చలో పాల్గొన్నందుకు, తెలియజేసినందుకు మా ఆడియన్స్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. And thank you Ramana sir. So చర్చలో పాల్గొన్నందుకు. సో మీకు కూడా చూస్తున్నారు కదండి, ఎవరైనా సరే అయోధ్య రామ మందిరం గురించి మీరు ఇంకా తెలుసుకోవాలి అనుకున్నా, వెళ్ళాలి అనుకున్నా సరే ప్రతి ఒక్కటి కూడా సార్ చాలా చక్కగా వివరించారు. మరొకసారి ఇంకొక చర్చాంశంతో మళ్ళీ కలుస్తాను. చూస్తూనే ఉండండి Rhythm Telugu. Priya Sharma signing off today. నమస్తే.